నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 నిమిషాలకు మీ Tollywood box office.
స్కూల్లో అయితే జాయిన్ అయిపోయాను గానీ పొరపాటున ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు నాకు ఎదురైతే ఊరుకుంటుందా? అమ్మో, ఇల్లు పీకి పందిరేదు. భగవంతుడా, బాబుగారు ఒక్కరే పిల్లల్ని తీసుకొచ్చేటట్టు చూడు తండ్రి.
నానా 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 ఆగండి.
అమ్మో, నేను ఆగను. ఆగితే నువ్వేం చేస్తావు నాకు తెలుసు.
నానా, జాబ్కి రావద్దని చెప్పాక కూడా మళ్ళీ వస్తే ఏమనుకోవాలి
మీ నాన్నకి జాబ్ చేయడం అంటే ఇష్టం అనుకోవాలి.
మిమ్మల్ని?
అమ్మో, ఇంకా పరిగెత్తలేనమ్మా.
ఇవాళ నా చేతిలో అయిపోరు నాన్న. ఆగండి ఆగండి ఆగండి.
అమ్మో అమ్మా,
నానా,
ఇంక పరిగెత్తలేను తల్లి. ఇప్పుడు కూడా ఇంకా ఆగకుండా పరిగెత్తే నా ఊపిరి ఆగిపోతుంది.
ఏంటా మాటలు? ఎప్పుడు ఎలానే మాట్లాడతారు మీరు? మీరు రండి చెప్తా, రండి కూర్చోండి మెల్లగా.
అమ్మా
జాగ్రత్త నాన్న. మంచినీళ్ళు ఏమైనా తాగుతారా?
వద్దమ్మా, మా బుజ్జమ్మకి కోపం వచ్చినట్టుంది.
చాలా కోపం వస్తుంది నాన్న. మీరు ఇలా ఇంకొకసారి చావు గురించి మాట్లాడేటట్టయితే నాతో అస్సలు మాట్లాడకండి.
అప్పుడు నేను బ్రతికి ఉపయోగం ఏముందమ్మా? బ్రతుకు ఎంత భారమైనా భరించింది నీకోసమే తల్లి. అలాంటి నువ్వేం మాట్లాడినంటే ఈ తండ్రి తట్టుకోగలడా?
మీ ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది నాన్న. అందుకే కదా ఆ రోజు ఆయన ఒప్పుకున్నాక కూడా నేను వద్దని నీకు అంతగా చెప్పింది.
మధ్యతరగతి కుటుంబాలు బ్రతుకంతా కష్టపడుతూ పరిగెడితేనే బ్రతుకులు ముందుకెళ్తాయమ్మా. విశ్రాంతి తీసుకుంటాను, విరామం తీసుకుంటాను అంటే ఎక్కడ ఉన్నవాళ్ళం అక్కడే ఉండిపోతాం.
అరే, నేను జాబ్ చేస్తానని చెప్తున్నాను కదా నాన్న. కూతురు తండ్రి బాధ్యత తీసుకోకూడదా?
తీసుకోవచ్చమ్మా, కానీ ఇప్పుడు కాదు. నేను పని చేయలేనప్పుడు. అప్పుడు నువ్వు కాకపోతే నన్ను ఇంకెవరు చూసుకుంటారమ్మా? మా అమ్మవు కదూ. ఈ ఒకసారికి ఒప్పుకో తల్లి. అయినా నాకిలా రోజూ బడికొచ్చి నా మనవాళ్ళని మనవరాళ్ళని చూసుకుంటూ వాళ్ళతో ఆడుకుంటూ ఉంటే అంతకంటే సంతోషం ఇంకేముంది చెప్పు.
సరే కానివ్వండి, ఎప్పుడు ఇలానే మాటలు చెప్పి కన్ఫ్యూజ్ చేస్తారు నాన్న. కానీ మీ హెల్త్ కొంచెం ట్రబుల్ ఇచ్చిందని తెలిసిందనుకో, అప్పుడు వెంటనే జాబ్ మానిపించేస్తా.
అలాగే, అది మా బుజ్జమ్మ అంటే.
మిసమా మిసమా, అడ్మిషన్ ఫామ్ లో సంతకం చేయడానికి మీరు అర్జెంటుగా రావాలి.
భాగీ సంతకం ఎందుకు రాథోడ్?
పిల్లల అడ్మిషన్ ఫామ్ లో అమ్మ సంతకం ఎందుకని అడుగుతున్నారండి సార్?
వద్దులేరా తోడ్, నేనొచ్చి సైన్ చేస్తే ఆయన ఇబ్బంది పడతారు.
అయ్యో, మిమ్మల్ని రమ్మని చెప్పిందే సార్ మిస్సమ్మా.
నిజంగానా?
అవును మిస్సమ్మా, త్వరగా రండి, అక్కడ నీ కుటుంబం నీ కోసం ఎదురు చూస్తుంది.
ఇంకా ఏం ఆలోచిస్తావమ్మా? లేనే పద పద వెళ్ళు.
లే మిస్సమ్మా.
నా కూతురు ఆ ఇంట్లో ఒంటరిదైపోద్దేమో అనుకున్నాను, కానీ ఇలా వాళ్ళిద్దరినీ కలుపుతున్నావు. నాకిది చాలు భగవంతుడా.
ఏంటి మనోహరి వచ్చినట్టు లేదు, అడుగుదామా? వద్దులే. ఆహాహా. ఏంటి పిల్లలు, excited for the new class?
Yes ma'am.
Yes ma'am. Excitement తో రాత్రంతా నిద్ర పట్టలేదంటే నమ్మండి.
లాస్ట్ ఇయర్ లాగా కాకుండా కొంచెం స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అంజలి గారు.
మీరు కూడా నా మీద కాకుండా చదువు చెప్పించడం మీద కాన్సన్ట్రేషన్ చేయండి.
సార్, అడ్మిషన్ ప్రొసీజర్ అంతా నేనే చూసుకుంటాను. మీరు ఈ ఫామ్ లో సైన్ చేసి వెళ్ళిపోండి సార్.
అంటే తను కూడా వస్తే ఒకటేసారి చేయొచ్చు కదా అని. రాతోడు వెళ్ళాడు, వచ్చేస్తూ ఉంటాడు. Excuse me ma'am.
Yes sir.
తను వచ్చింది.
తను అంటే ఎవరు?
అంటే మ్యామ్, తను ఫామ్ మీద సైన్ చేయడానికి తను వచ్చింది.
తను అంటే ఓ, మీ వైఫా? అక్కడే ఆగిపోయింది ఏంటి? పిలవండి. ఇక మీ భార్య వచ్చింది కదా, త్వరగా సైన్ చేస్తే పిల్లలు క్లాస్ లోకి వెళ్ళిపోతారు. ఇయర్ స్టార్టింగ్ లో వచ్చి సైన్ చేసి మళ్ళీ ఇయర్ ఎండింగ్ లో వస్తే సరిపోతుంది అనుకుంటున్నారేమో. ఈ స్కూల్లో రూల్స్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కి ఎవరు ఒకరు తప్పకుండా రావాలి. హోంవర్క్ చేపించాలి. రోజు డైరీలో పక్కా సైన్ చేయించుకోవాలి. ఎగ్జామ్స్ అప్పుడు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి.
అలాగే మేడం, నేను అన్ని దగ్గరుండి చూసుకుంటా.
అంజలి స్టడీస్ లో చాలా పూర్గా ఉంది. ఇంట్లో ఎక్స్ట్రా ట్యూషన్ లాంటిది పెట్టించండి.
ఏం మేడం, ఇక్కడ మీరు చదువు చెప్పరా?
మన ఎనిమి పంచి వేస్తే నవ్వకు.
అది సారీ మేడం, అలవాట్లో పొరపాటుగా.
ఆవిడ లేని లోటుని నువ్వు తీరుస్తావన్న నమ్మకం నాకు పూర్తిగా కలిగింది.
ఏంటో మేడం, మీరు మరి ఎక్కువ పొగిడేస్తున్నారు.
మీరు చెప్పినవన్నీ చేశాం మ్యామ్, thank you. సరే పిల్లలు, ఇక క్లాస్కి వెళ్ళండి.
బటర్ మిల్క్ సపరేట్ గా పెట్టా, మర్చిపోకుండా తాగండి. కింద బాక్స్ లో స్వీట్ ఉంది, కర్రీస్ తో తిన్నాక లాస్ట్ లో కర్డ్ తో తినడం మర్చిపోకండి. ఆ బ్రేక్ లో స్నాక్స్ సపరేట్ బాక్స్ లో పెట్టా.
హలో, ఇవన్నీ నీకు కొత్తేమో, మాకు కాదు. ఇలా ప్రతి చిన్న విషయం చెప్పనవసరం లేదు.
అంటే మిస్సమ్మ నుంచి అమ్మగా ప్రమోషన్ వచ్చాక ఫస్ట్ టైం స్కూలుకు పంపిస్తున్నారు కదా అంజలి పాప, ఆ మాత్రం కంగారుంటుందిలే.
మిస్సమ్మ, మా అందరికి బాక్సులు పెట్టావు, మరి తాతయ్యకి పెట్టలేదా?
తాతయ్య బాక్స్ లో అసలు మంచి ఫుడ్డే ఉండదు.
కడుపు నిండా ఎప్పుడు తినరు.
ఏం కాదులే, తాతయ్యతో కలిసి ఫుడ్ షేర్ చేసుకుందాం.
ఎందుకంజు పాప, నాన్న
మేమేమి నీకోసం చేయట్లేదు, నువ్వొద్దంటే ఆపేయడానికి. మా తాతయ్యతో కలిసి మేం ఫుడ్ షేర్ చేసుకుంటాం.
సరే, మర్చిపోకుండా లంచ్కి తాతయ్యని పిలవండి.
అలాగే డాడ్, బాయ్.
బాయ్.
బాయ్ పిల్లలు.
బాయ్ మిస్సమ్మ.
వెళ్దామా?
పరిగెత్తేసరికి ఈ దగ్గు మళ్ళీ ఇలా పట్టుకుందేంటి? రక్తం వస్తుందంటే, రక్తం వస్తుందంటే జబ్బు ఇంకా తగ్గలేదన్నమాట. ఈ విషయం బాగీకి తెలియకూడదు. తెలిస్తే నా మీద ఆలోచనతోటి కాపురం గురించి సరిగ్గా పట్టించుకో.
నానా నానా, నాన్న ఇక్కడే ఉండాలి కదా, పెంచడం లేదేంటి? నాన్న వాటర్ బాటిల్ కింద పడిపోయింది. నానా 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 నానా.
మిస్సమ్మా, ఏమైంది?
నాన్న కనిపించడం లేదు. వాటర్ బాటిల్ ఏమో అక్కడ కింద పడిపోయింది.
It's okay, నువ్వేం కంగారు పడద్దు. రాథోడ్ సార్ చెక్ చేయి.
సార్, Okay sir.
నానా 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 నానా, రాథోడ్ కనిపించారా?
ఎక్కడ కనిపించలేదు మిస్సమ్మ.
అమ్మా.
నానా నానా నానా, ఎక్కడికి వెళ్ళిపోయా? ఒక్క నిమిషం మీరు కనిపించలేదని నేనెంత కంగారు పడిపోయానో తెలుసా?
పిచ్చి పిల్ల, ఎందుకమ్మా కంగారు?
ఎందుకేంటి, వద్దంటే జాబ్ అన్నావు, ఇప్పుడు చూడండి.
నువ్వు నేను జాబ్ చేయడానికి ఒప్పేసుకున్నావు. నువ్వు ఇంక ఇప్పుడు ఏం చెప్పినా నేను విన్ను. పద వెళదాం.
నానా ఏంటిది?
అది ఇందాక ఎవరో బాబుది బాక్స్ కింద పడిపోతాను తీసిస్తుంటే అదేదో జామ్ ఉంటుంది కదమ్మా, అది అంటుకుంది. అల్లుడు గారు ఎదురు చూస్తున్నారమ్మా. పద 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 పదమ్మా. క్షమించండి బాబు, నేను మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించినట్టున్నాను. ప్రిన్సిపల్ గారు ఏదో పని చెప్తే వెళ్ళాను.
It's okay. టైంకి తిని టాబ్లెట్స్ వేసుకుంటున్నారు కదా?
వేసుకుంటున్నాను బాబు.
అయిపోయిన టాబ్లెట్స్ హాస్పిటల్కి వెళ్ళి తెచ్చుకుంటున్నారు కదా? మీరు వస్తే ఇవ్వమని ఆల్రెడీ చెప్పాను నేను వాళ్ళకి.
తెచ్చుకుంటున్నాను బాబు.
అబద్ధం చెబుతున్నారు సార్. అక్కడ డబ్బులు మీరు కడుతున్నారని ఆయన మాత్రలు తీసుకోవడం లేదు.
నానా
నిన్ననే తెలిసింది నాకు కూడా.
అంటే అది బయట కొనుక్కుంటున్నాను బాబు గారు.
మీ హెల్త్ కోసమే కదండి చెప్తుంది. ఆరోగ్యం బాలేనప్పుడు ఎక్కువ జాగ్రత్త పడాలి. మీరేమో ఇలా అస్సలు పట్టించుకోవడం లేదు. మీకేమైనా అయితే మిస్సమ్మ ఏమైపోతుందో ఆలోచించారా?
ఈ నెల నుంచి తీసుకుంటాను బాబు.
తీసుకోవడమే కాదండి, వేసుకోవాలి కూడా. లేదంటే మిమ్మల్ని జాబ్లో నుంచి తీపించి పర్మనెంట్ గా మా ఇంటికి తీసుకొని వచ్చేస్తా. ఇకప్పుడు మీరు ఎందుకు టాబ్లెట్స్ వేసుకోరో నేను చూస్తా. అర్థమైందా?
అలాగే బాబు గారు.
అల్లుడు చెప్పాక వినకుండా ఉంటాడా సార్?
సరే, మేం బయలుదేరుతామండి.
జాగ్రత్త బాబు.
జాగ్రత్త నాన్న.
అయ్యన్న తల్లి, బయలుదేరమ్మా.
Hello sir. Yes sir, ఇప్పుడా? Okay sir, I'll be there in 30 minutes. Okay sir, bye.
అర్థమైంది, మీకు అర్జెంట్ వర్క్ ఉన్నట్టుంది, మీరు వెళ్ళాలనుకుంటా కదా. నేను ఆటోలో వెళ్ళిపోతానండి.
మిస్సమ్మ, ఒక్క నిమిషం. రాథోడ్ నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, నువ్వు కార్లో కూర్చో.
పర్లేదండి, నేను ఆటోలో వెళ్తా.
అదే ఆటోలో నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు కార్లో ఇంటికి వెళ్ళు. అంటే ఈ ఏరియాలో ఆటోలు ఎక్కువగా రావు, ఎండ కూడా ఎక్కువగా ఉంది. అంతసేపు ఎండలో నిలబడి ఇబ్బంది పడతావు.
మరి మీరు?
పర్లేదు, నేను మేనేజ్ చేస్తా. వచ్చి కూర్చో. రా. Seat belt. Rathod జాగ్రత్త.
sir. Okay sir.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో.